తెలంగాణ విద్యుత్ ఆర్టిజన్ కన్వర్షన్ జేఏసీ ఆధ్వర్యంలో తెలంగాణ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి 20,000 మంది ఆర్టిజన్ కార్మికుల ప్రధాన డిమాండ్ అయినటువంటి కన్వర్షన్ సాధన కోసం జేఏసీ రాష్ట్ర నాయకత్వం ఇచ్చిన పిలుపులో భాగంగా 4వ రోజు సికింద్రాబాద్ మరియు మేడ్చల్ సర్కిల్ సూపరింటెండెంట్ ఇంజనీర్ కార్యాలయం వద్ద జరుగుతున్నటువంటి రిలే నిరాహార దీక్షలో మీకు అందరికీ కూడా ఇక్కడ నిర్వహించబడతా ఉన్నాయి. ఈ రిలే నిరాహార దీక్షకు వచ్చి మనకి మద్దతు తెలియజేయడానికి సిఐటియు అనుబంధ కార్మిక సంఘం, Telangana state united electricity employees union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎన్ స్వామి గారు వేంచేసి ఉన్నారు. అదేవిధంగా సికింద్రాబాద్ సర్కిల్ బీసీ అసోసియేషన్ నాయకులు కూడా వేంచేసి ఉన్నారు. వారు ఇప్పుడు మనల్ని ఉద్దేశించి ప్రసంగిస్తారు. ముందుగా Telangana united electricity employees union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎన్ స్వామి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఈరోజు తెలంగాణ విద్యుత్ artisan conversion JAC Medchal and Secunderabad జిల్లా చైర్మన్ అండ్ కన్వీనర్లకి Telangana state united electricity employees union తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ జేఏసీ లోపల మనము ఏదైతే కన్వర్షన్ సాధించుకుందాం అనుకుని ఈ ప్రోగ్రాం నిర్వహించారో, నిర్వహించిన జేఏసీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. యూనియన్లకు అతీతంగా ప్రతి ఒక్క కార్మికుడు రాష్ట్ర వ్యాప్తంగా ఈ జేఏసీలో పాల్గొంటున్నారు. దానికి మా యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున ప్రత్యేకంగా మద్దతు తెలుపుతా ఉన్నాం. అంతేకాకుండా మీరు కోరే కోరికలు కన్వర్షన్ మీన్స్ కన్వర్షన్ అంటే మీరు చేసేటి సమాన పనికి ఇవాళ ఆర్టిజన్ అయి ఉండి కూడా ఒక లైన్మెన్తో సమానంగా విధులు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఒక జూనియర్ అసిస్టెంట్ సమానంగా విధులు నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా ఒక సబ్ ఇంజనీరు సమానంగా మన ఆర్టిజన్ కార్మికుడు విధులు నిర్వహిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీకు కన్వర్షన్ చేయాలనేది డిమాండ్ సమంజసం. ఇంకొకటి ఏంటంటే గత ప్రభుత్వం ఏదైతే రాత్రి రాత్రి ఆర్టిజన్ అని పేరు పెట్టి మోసం చేసిందో ఆ మోసానికి ఈ గవర్నమెంట్ కూడా గుర్తించింది. గుర్తించి రాబోయే ఎలక్షన్లో మేము అధికారంలోకి వస్తే మిమ్మల్ని ఖచ్చితంగా కన్వర్షన్ చేస్తామని హామీ కూడా ఇవ్వడం జరిగింది ఈ గవర్నమెంట్. అయినప్పటికీ సంవత్సర కాలం గడిచినప్పటికి కూడా ఇప్పటి వరకు కూడా దాని మీద ఏం ఆలోచన చేయట్లేదు.
ఆలోచన చేయడం ఒక్కడే కాదు, మనకు 7 సంవత్సరాలు గడిచింది మనం ఆర్టిజన్ అయ్యి కూడా 5 సంవత్సరాల పీరియడ్ తర్వాత మనకు ప్రమోషన్ ఇచ్చిండి ఉంటే మనకు రెండు రెండు ఇంక్రిమెంట్లు కూడా కలుస్తుండే. ఆర్థిక భారం అనేది సంస్థకు గవర్నమెంట్కు పడుతుండే. అయినప్పటికీ మనం ఇప్పుడు ఏమంటున్నామంటే ఆ ఆర్థిక భారం అవసరం లేదు, ఆర్థిక లాభం కూడా అవసరం లేదు, కానీ మాకు కన్వర్షన్ చేయమని మనం అడుగుతా ఉన్నాం. ఇప్పుడు కన్వర్షన్ చేయడం వలన గవర్నమెంట్ కానీ సంస్థకు కానీ ఎలాంటి ఆర్థిక భారం కూడా పడకుండా ఉన్నది. కానీ కొన్ని సంఘాలు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారమే కావచ్చు, ఇంకేమైనా విషయాలు తెలిసిన ప్రకారమే కావచ్చు, కొన్ని సంఘాలు మభ్యపెట్టి చెంచగొట్టి ఇవాళ గవర్నమెంట్ కావచ్చు సంస్థను కావచ్చు ట్రాక్ లో రాంగ్ ట్రాక్ లో ఇడుస్తుంది అనేది తెలుస్తా ఉన్నది. ఎందుకు అనంటే ఇంత రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని ఇన్ని ప్రోగ్రాం జరిగినా కూడా ఇప్పటికీ గవర్నమెంట్ కానీ సంస్థ కానీ స్పందించడం లేదు. కాబట్టి రాబోయే రోజుల్లో రేపు ఈ సంస్థ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ జీబీ జాతర కావచ్చు, చలో విద్యుత్ సౌధ కావచ్చు, ఈ విషయాలన్నిటికీ రెగ్యులర్ ఎంప్లాయీస్ ను కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడేసి మద్దతు తెలిపేటట్టుగా రాబోయే రోజుల్లో ఉధృత చేసి ఈ సాధించుకునే వరకు ఈ యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ మీకు తోడు ఉంటది, ఒక భాగం అవుతుంది. ఆ భాగంలో భాగంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మేము ఒక ఆర్టిజన్లే కాదు రెగ్యులర్ ఎంప్లాయీస్ ను కూడా మోటివేషన్ చేసే ప్రయత్నంలో చేస్తా ఉన్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ మీకు అండగా ఉంటుందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.